భూసేకరణ వల్లే సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు అంచనా వ్యయం పెరిగిందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. సీతారామ ప్రాజెక్టు లిఫ్ట్ ఇరిగేషన్ అంచనా వ్యయం ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్ల నుంచి ఆరేళ్లలో పంతొమ్మిది వేల నాలుగు వందల అరవై ఐదు కోట్లకు చేరుకోవడంపై ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. అప్పటి డిపిఆర్లో ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ల ఏర్పాటు వ్యయం, డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ల వ్యయం లేవన్నారు. జీఎస్టీ ఎనిమిది శాతానికి పెరగడం, భూసేకరణకు మూడు వేల కోట్లు అదనంగా అవుతుండటం వల్లే అంచనా వ్యయం పెరిగిందన్నారు.
ఆరేళ్లలో ఈ ప్రాజెక్టు కాస్ట్ ను పదకొండు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది కోట్లు పెంచారు అధ్యక్ష. ఒక ఆరు సంవత్సరాల్లో ఈ ప్రాజెక్టులలో వచ్చినటువంటి మార్పేంది? అదనపు ఆయకట్టు ఏమైనా జరిగిందా? ఒక్క ప్రాజెక్టు విషయంలో ఇన్ని వేల కోట్ల రూపాయల అంచనాలు పెరుగుతా ఉంటే ఇది ఒక ఎకరాకి దాదాపు ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నట్టు కనిపిస్తా ఉంది అధ్యక్ష. ఈ పరంపర ఇక్కడితో ఆగుతుందా, ఇంకేమైనా ముంగడికి పోతుందా?
గతంలో వేసిన అంచనాలకి ముందున్న డిపిఆర్ లో ఏడు వందల యాభై ఆరు కోట్లుంటే ల్యాండ్ అక్విజిషన్ కానీ స్ట్రక్చర్స్ కానీ three thousand crores additional cost రావడం జరిగింది. దీనివల్ల ఈ కాస్ట్ పెరగడం జరిగింది. ఏదైతే ఎస్టిమేట్స్ ఆ రోజు వచ్చినాయో ఆ రోజు ఎస్టిమేట్స్ మీద మరి ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి మేము చిత్తశుద్ధితో ముందుకు పోతున్నాం.